అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2024లో Sriramanavami ఏ రోజు వచ్చింది, ఈ రోజు ఏ ప్రసాదాలు చేయాలో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా Sriramanavami ఎప్పుడు వస్తుందా అని మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే ఈ రోజే రాములవారి కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఊర్లో కూడా రాములవారి కళ్యాణం అనేది ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. అలాంటి ఎంతో పరమ పవిత్రమైన Sriramanavami 2024లో ఎప్పుడు ప్రారంభమయ్యిందంటే ఏప్రిల్ 16వ తారీఖు మధ్యాహ్నం 1:23 ప్రారంభమయ్యి ఏప్రిల్ 17వ తారీఖు మధ్యాహ్నం 3:14 మనకి ఈ తిథి అనేది ముగుస్తుంది. ఉదయ తిథిని బట్టి మనం పండగలు జరుపుకుంటూ ఉంటాము కాబట్టి ఏప్రిల్ 17 బుధవారం రోజు Sriramanavami పండగ అనేది జరుపుకుంటాము. ఈరోజు వడపప్పు పానకం అనేది నైవేద్యంగా సమర్పిస్తాము. అలానే తులసి మాలని కూడా ఈరోజు తప్పకుండా రాముల వారికి సమర్పించాలి. అలానే ఈరోజు నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు అందులో తులసి ఆకులను తప్పకుండా వేసి స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. అలానే బియ్యపిండితో చేసిన ప్రమిదల్లో ఈ రోజు గనక మనం దీపం వెలిగిస్తే స్వామివారి అనుగ్రహం అనేది మనకి చాలా సులువుగా లభిస్తుందండి. అంతేకాదండి, ఈ Sriramanavami రోజు నైవేద్యం ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో ఉన్నాయండి.